Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి, అంటే ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి 200 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ అండి, 200 గజాల సైట్ అండి ఇది. దీని కొలతల వివరాలు వచ్చి ఇలా ఉన్నాయండి. కొలతలు వచ్చి దీన్ని వెడల్పు 30 ఉంటుందండి, లోతు వచ్చి 60 ఉంటుందండి, విడ్త్ వచ్చి 30, లెంత్ వచ్చి 60 ఉంటుందండి. ఈ ల్యాండ్కి ముందు రోడ్డు వచ్చి 33 ఫీట్ రోడ్డు చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఈ ల్యాండ్. ఇది శ్రీనగర్ కాలనీలో వస్తుందండి ఈ ల్యాండ్, సత్యనాపురం దగ్గరలో ఉండే శ్రీనగర్ కాలనీలో వస్తుంది ఈ ల్యాండ్. ఈ ఉత్తరం ఫేసింగు. దీని గజం ధర వచ్చి 68,000 చెప్తున్నారండి, కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. 68,000 చెప్తున్నారు, మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. శ్రీనగర్ కాలనీలో ఏ ల్యాండ్ అయినా 70,000 అబౌవ్ చెప్తున్నారు అందరూ. ఇప్పుడు ఇది 68,000 చెప్తున్నారు, కొద్దిగా మాట్లాడుకోవచ్చు అనుకుంటున్నారు కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తుంది ఇది. ఇది 200 స్క్వేర్ యార్డ్స్, వెడల్పు 30 ఉంటుంది, లోతు 60 ఉంటుంది, నార్త్ ఫేసింగ్ అండి. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం, మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.